ఐసీడీఎస్ లో సీడీపీఓ అవినీతి బాగోతం చర్చనీయాంశంగా మారింది. ఫ్లెక్సీల పేరిట, సెలవుల పేరిట అంగన్వాడీ టీచర్లు ఆయాల నుండి ఓ అధికారి డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని ఓ ప్రాజెక్టు లెవెల్ అధికారి తన చేతివాటాన్ని జోరుగా ప్రదర్శిస్తున్నారు. తన ధనదాహానికి అడ్డు అదుపు లేకుండా ప్రవర్తిస్తున్నారని పలువురు చెబుతున్నారు. ఖానాపూర్ సీడీపీఓ సరిత నేరుగా తన సన్నిహిత అంగన్వాడీ టీచర్లను ప్రతి మండలంలో ఒకరిద్దరిని పురమాయించుకొని అంగన్వాడీ టీచర్ల నుంచి ప్రతి నెల ఏదో ఒక రూపంలో నాలుగు వందల నుండి వెయ్యి రూపాయల వరకు డబ్బులు వసూలు చేస్తుందనే ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. గత మూడేళ్లుగా ప్రతి నెల అంగన్వాడీ కేంద్రాల నుంచి నాలుగు వందల చొప్పున వసూలు చేసిన సదరు అధికారి తాజాగా తన కోటాను మరింత పెంచిందంటున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలో ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని ఒక్కో అంగన్వాడీ కేంద్రం నుంచి వెయ్యి రూపాయల చొప్పున వసూలు చేసిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొంతమంది నేరుగా నగదును ఇస్తే మరికొంతమంది ఫోన్ పేల రూపంలో ఈ డబ్బులను సమర్ సమర్పించుకున్నట్లు అధికారులు బయటకు వచ్చాయి. ఇక ఆధారాలు బయటకొచ్చాయి. ఖానాపూర్ సీడీపీఓ సరితపై అవినీతి ఆరోపణలు వచ్చినా అధికారులు చర్యలు తీసుకోవడం లేదని అంగన్వాడీలు వాపోతున్నారు. వసూళ్ల ఆరోపణలకు తెరదించేలా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సీడీపీఓ అధికారిని విధుల నుంచి తప్పించి విచారణ చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సిడిపో మేడం డబ్బులు ఇస్తేనేమో మంచిగా అంటది, లేకపోతే లేదంటది సరిత మేడం. దాంట్లో స సంపూర్ణ ఉన్నది. సంపూర్ణకు నేను చాలాసార్లు ఫోన్పే చేసిన, నాలుగు వందల రూపాయలు ఇవ్వకపోతే నా రిపోర్ట్ కూడా వేయనియలేదు. నా కొడుకు మంచిగా లేదు అని అంటే కూడా అవన్నీ చెప్పకు, నువ్వు ఫస్ట్ రెండు నాలుగు వందల రూపాయలు కట్టిన తర్వాతనే రిపోర్ట్ వెయ్యు అని అన్నది. మళ్ళీ సూపర్వైజర్లు కూడా గ్రూప్లో మెసేజ్ పెట్టిండ్రు, ఫ్లెక్సీల కోసం వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే గ్రూప్లో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఫ్లెక్సీల కోసం కావాలన్నారు. వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే నీ సంగతి చూస్తా అని అన్నది. ఫ్లెక్సీల కోసం వెయ్యి రూపాయలు ఇచ్చిన వెయ్యి రూపాయలు ఇచ్చిన తర్వాత మళ్ళీ సమ్మర్ హాలిడేస్లో అప్పుడు కూడా మా ఆయమ్మ వెయ్యి నేను వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చినాం. ఇంకొక విషయము ఇస్తేనే మంచిదంటే లేకపోతే లేదు. ఆరోగ్య లక్ష్మి బిల్లా కూడా మేడంకు కమిషనే.
ఎంత కమిషన్ ఇచ్చారు?
మా మాకు పడ్డ బిల్లు మీదకి వెళ్ళి నాకు పదిహేను వందలు పడితే మేడంకు ఐదు వందలు ఇచ్చినాం.
ఎంత ఎంత బిల్ ఎంత వస్తుంది? ఎంత కమిషన్?
మళ్ళీ సంపూర్ణంగా నేను ఫోన్పే చాలాసార్లు చేసిన, సూపర్వైజర్ కూడా నేను వెయ్యి రూపాయలు ఫోన్పే చేసిన. ఇప్పుడు మీరు ఆ మాట ఎందుకు బయటకు వేస్తున్నావు, విలేకరులకు ఎట్లా పోతుంది, నీ ద్వారానే పోతుంది, నువ్వేమనుకుంటున్నావు, నీ సంగతి చూస్తా, నిన్ను దొక్కుతా, నీ జాబే పోతుంది.
ఈ మధ్య నా మీద
కంటిన్యూస్గా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి సార్. ఇదంతా కక్షపూరితంగా ఒక టీచరు ఇంకో రిపోర్టర్ కలిసి చేస్తున్న పనులు సార్. పెంబి మండలానికి సంబంధించిన రామగూడ అంగన్వాడీ టీచర్ రాణి, రిపోర్టర్ నరేష్ వీళ్ళిద్దరి మధ్య ఉన్న అక్రమ సంబంధం వల్ల నేను వాళ్ళని చూడడం వల్ల సెంటర్ విజిట్కి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరిని నేను చూశాను సార్ డైరెక్ట్గా. నేను చూసినప్పుడు ఆమెను మందలించిన నేను, రాణి ఇదేంటి సెంటర్లో ఏమైనా ఉంటే నీవు బయట పెట్టుకో, చిన్న చిన్న పిల్లలు ఉన్నారని మందలించడంతో నన్ను టార్గెట్ చేసి అతను నాకు బెదిరిస్తూ వాట్సాప్లో మెసేజ్ చేయడం, నీ అంతు చూస్తా అని చెప్పి మెసేజ్ చేయడం లాంటివి చేసిండు సార్. ఆ వాట్సాప్ చాటింగ్ మీకు ఇప్పుడు కూడా చూపెడతాను నేను. నెక్స్ట్ డిలీట్ చేసిండు అతను, నా రిప్లై ఉంది అందులో. ఇప్పుడు అతను డిలీట్ చేసిండు కాబట్టి డిలీటెడ్ మెసేజ్ అనేది కనబడుతుంది, కావాలంటే మీరు అది చూడొచ్చు. ఇంకా వసూళ్ళ విషయానికి వస్తే అలాంటిది ఏం జరగలేదు సార్. మే నెలలో మా టీచర్లు అందరూ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు, మా డ్యూటీలో ఉన్నారు. ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ అవ్వగానే సర్వే కంప్లీట్ అవ్వట్లేదని మేము ఫ్రీక్వెంట్గా వాళ్ళని ఆఫీస్కు రప్పించినాం సార్. ఈసారి మే మంత్లో వాళ్ళు లీవ్లో ఉన్నట్టుగానే లేదు సార్ పాపం వాళ్ళకి.
అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి మరి సిడిఓపి సిడిఓపిఓ గారిపై మరి వెంటనే చర్యలు తీసుకోవాలా అని చెప్పి మరి ఎంసీపీఐయు పార్టీ మరి నిర్మల్ జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకని చెప్పానంటే మరి ఇక్కడ మీరు స్కూల్ నడిపినా నడపకపోయినా నడిపే అవసరం కూడా లేదు. నాకు రెండు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలా, మరి సెంటర్కి వస్తే నాలుగు వందల రూపాయల చొప్పున నాకు ప్రతి సెంటర్ నుంచి చెల్లించాలా, అదేవిధంగా మరి నాకు అన్ని రకాల సహకరించాలా మీరు అని చెప్పి మరి లోకల్ టీచర్లపై మరి ఎవరైతే మరి అంగన్వాడీ టీచర్లు ఉన్నారో వాళ్ళని మరి వ్యక్తిగతంగా మరి వాళ్ళను దూషిస్తూ, అదేవిధంగా మరి ఆమె మరి లోకల్లా స్థానికంగా ఉండకుండానే మరి ఇక్కడ రావడంతో సమయపాలన పాటించకుండానే మరి ఈమె ఇలాంటి చర్యలకు పాల్పడుతుంది. కాబట్టి తక్షణమే మరి జిల్లా కలెక్టర్ గారు కానీ మరి ఉన్నతాధికారులు కానీ పీడీ గారు గారి పీడీ గారు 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 కానీ మరి తక్షణమే స్పందించి మరి ఈమెపై వెంటనే మరి ఈమెను సర్వీస్ నుండి తొలగించాలా.
ఖానాపూర్ ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో జరుగుతున్న అవినీతి అక్రమాలు ఇక్కడ ఖానాపూర్ పరిధిలో ప్రాజెక్టు పరిధిలో చోటు చేసుకుంటున్నాయి. దీనిపై ఎన్నోసార్లు పత్రికల్లో వస్తున్నప్పటికీ పత్రికల్లో ఎన్నోసార్లు వచ్చినా కానీ అధికారులు పట్టించుకోకుండా కళ్ళు మూసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎందుకింత నిర్లక్ష్యం జరుగుతుంది మరి?